మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లో కాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుకాలు मणिद्वीपा महानिधु लक्षलण्याल अक्षरल वाक्संपद लक्षलमीपतु मणिद्वीपा महानिधु पारिजातवन सत्संगालु, सत्सङ्गाल गानस्वरालु, मणिद्वीपा महानिदुलु, भुवनेश्वरि सङ्कल्पमे जनियञ्चे मणिद्वीपमु देव निवासमु అది ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణ మణులు పది ఆ మడల పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు అరవది నాలుగు కళామ తల్లులు వరాల నొసగే పదారు శక్తి పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వసుభ శ్రీగాయత్రి శ్రీగాయత్రీ జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జే మణిద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము मिलमिललाडे मुत्यपुरासु तलतळलाडे चन्द्रकान्तमु विद्युल्लत मरकथमणुलु मणिद्वीपा महानिदुल। कुबेर इन्द्र वरुण दे सुबालनोसगे अग्निवायु भूमि गणपति परिवारमु मणिद्वीपा महानिधु భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరీ సంకల్పమే జే మణిద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాళీ కరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు జిత సుందర గిరులు అనంగదేవి పరిచారికలు గోమేదిక నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్ समुद्रमुलनन्तनिधुल यक्ष किन्नेर किं पुरुषादुलु नानाजगमुलीनदमुणिद्वीपा महानिधुलु मानवमाधवदेव गणमुु कल्पतरु सृष्टिस्थितिलयकारणमूर्तुलु मणिद्वीपा महानिधुल భువనేశ్వరీ సంకల్పమే జే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు లు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య ద్వీపానికి మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు మాజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరీ సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము చింతామణులు నవరత్నాలు నూరా వజ్రపురాసులు వసంత వనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నిటిపైన పైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానము చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో భువనేశ్వరీ సంకల్పమే జే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల తూగేరు శివ కవితేశ్వరి చక్రేశ్వరి మణిద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చొను నంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము